రుద్రతో మాట్లాడుతున్న రాజేశ్వరి ఒక మాస్టర్ స్ట్రోక్ కొట్టాలని పెద్ద ప్లానే వేసింది. మరోవైపు హైదరాబాద్ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతగిరి కొండల్లో ఒక నిర్జన ప్రాంతం. ఈరోజు అక్కడ భీకరమైన భయం నీడలు కమ్ముకున్నాయి. డ్రాగన్ తన వార్ స్టార్ట్ చేశాడు. అతని సొంత మనిషి తన గురించిన ఇన్ఫర్మేషన్ పోలీసులకు లీక్ చేశాడు. అందుకనే ఈరోజు రక్తం మరిగిన పులిలా అతను విరుచుకుపడుతున్నాడు. తనకు వెన్నుపోటు పొడవాలని ఎవడు ట్రై చేసినా సరే వాణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టడు డ్రాగన్. నరకం అంటే ఏంటో చూపించి మరీ చంపుతూ ఉంటాడు. నా తల్లి మీద ఒట్టన్నా, నీ గురించి చెప్పడానికి నాకు నోరెట్టా వస్తుంది. నన్ను నమ్మన్నా, కుక్కలన్నీ కాళ్ళకాడు పడుంటా, నన్ను వదిలే, నీ కాలు మొక్కుతా అని కన్నీళ్లతో వేడుకుంటున్నాడు ఓ రౌడీ. అదేరా నేను అడుగుతున్నా, నా ఉప్పు తిని నాకే వెన్నుపోటు పొడుస్తావా? ఆ నాయాలకు మన ఇలాకా చెప్తావా? రే, ఈడి నాలిక కోసి దానిమీద కారం చల్లండిరా. ఈ నా కొడుక్కి ఉప్పు తిన్న విశ్వాసం ఎట్టా ఉంటుందో తెలుస్తుంది అని భయంకరంగా నవ్వుతూ అన్నాడు డ్రాగన్. అతనలా అనగానే, వద్దు వద్దు డ్రాగన్ అని గొంతు చించుకుంటూ గట్టిగా అరిచాడు ఆ వ్యక్తి. అతని భయంకరమైన అరుపు కొండల చుట్టూ నలువైపులా మార్మోగిపోయింది. ఆ అరుపులకే ఎన్నో జంతువులు భయంతో పారిపోయాయి. నోటినిండా రక్తంతో తన ఎదురుగా కూలబడిన ఆ వ్యక్తిని చూస్తూ మీద కాలు వేసుకుని కూర్చున్నాడు డ్రాగన్. కాస్తైనా కనికరం కనిపించని అతని కళ్ళు నిప్పుల్లాగా ఆ చీకటిలో మెరిసిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఆడి నాలుక మీద నాటుసారా పోస్తే ఎట్టుంటదిరా? బిడ్డ నోరు తడిపి సానా దినాలైందిగా. ఈడు చేసిన గొప్ప పని నలుగురికి గుర్తుండిపోవాలి గదా అంటూ తన చేతిలో ఉన్న సారా బాటిల్ నాలుక తెగబడిన ఆ వ్యక్తి నోట్లో కుమ్మరించాడు. నొప్పితో ఆ వ్యక్తి గిలగిలా గింజుకుంటూ ఉంటే చేతిలో ఉన్న సారా బాటిల్తో ఆ వ్యక్తి తలమీద బలంగా కొట్టాడు డ్రాగన్. ఇదిలా ఉంటే నందిని కూడా తన ఫ్రెండ్స్తో కలిసి గ్రాండ్ రెస్టారెంట్లో లంచ్ చేయడానికి వెళ్ళింది. అంతలో ఆమె ఫ్రెండ్, హే నందిని, నేను ఇప్పుడే మీ చెల్లిని చూశాను. ఆమె ఎవరితోనో రూమ్ నెంబర్ ట్వంటీ సెవెన్లోకి వెళ్ళింది అని గదివైపు చూస్తూ చెప్పింది. నువ్వెవర్ని చూసి ఎవరనుకున్నావో? ఆ ముష్టి మొహానికి ఇలాంటి ఫైవ్ స్టార్ హోటల్కి వచ్చేంత సీన్ ఉందంటావా అని ఆమె మాటల్ని కొట్టిపారేసింది నందిని. అబ్బా, ఈ సిటీలో నీలాగా ఉండే అందగత్తెలు ఇంకెవరున్నారు? డామ్ షూర్ అది మీ చెల్లెలే. ఒకసారి రూమ్ నెంబర్ ట్వంటీ సెవెన్లో చెక్ చేయి, కన్ఫర్మ్గా తను మీ సిస్టరే అని సలహా ఇచ్చింది నందిని ఫ్రెండ్. కాసేపు ఆలోచించిన తర్వాత నందిని తన సీట్లో నుండి లేచి వేగంగా రూమ్ నెంబర్ ట్వంటీ సెవెన్ వైపు నడిచింది. డోర్ బయట నిలబడి గట్టిగా ఊపిరి పీల్చుకుని తలుపు మీద కొట్టింది. రూంలో ఉన్న మేఘనకు రుద్ర తిరిగి వచ్చాడేమోనని అనిపించింది. వెంటనే లేచి డోర్ తెరిచి నందినిని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఎదురుగా నందిని ఉంటుందని ఆమె అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేఘన ఏదో మాట్లాడేలోపే నందిని తన ఫ్రెండ్స్తో కలిసి ఆమెను అవమానించడం స్టార్ట్ చేసింది. ఇక్కడేం చేస్తున్నావే? ఎవరితో కులకడానికొచ్చావ్? ఓహో, ఇప్పుడు ఈ కొత్త బిజినెస్ స్టార్ట్ చేశావా? నీ రేటెంత? నీకు కస్టమర్స్ పంపించడంలో నన్ను హెల్ప్ చేయమంటావా అని వెటకారంగా మాట్లాడుతూ మేఘనను అవమానించింది నందిని. అబ్బా తల్లి, నువ్వు ఇక్కడికి కూడా తగులుకున్నావా? ఇంత పర్ఫెక్ట్ టైమింగ్ ఎక్కడ నేర్చుకున్నావు? నా వెంటపడ్డం తప్పించి మీ తల్లి కూతుళ్లకు మరో పనిలేదా? అయినా నా గురించి నీకెందుకు? నేనిప్పుడు మీ లైఫ్లో నుండి దూరంగా వెళ్ళిపోయాను. నా బతుకేదో ప్రశాంతంగా నన్ను బతకనివ్వు అని సీరియస్గా చెప్పింది మేఘన. ఏంటే నోర్లేస్తోంది? బోడి మేనేజర్ జాబ్ తెచ్చుకున్నందుకు ఎగిరిపడుతున్నావా? ఆ జాబ్ కూడా నేను పడేసిన ముష్టి. ఏదో నువ్వు నా సిస్టర్వని దినేష్ గారికి తెలిసిపోయింది, అందుకే జాలిపడి నీకు జాబిచ్చారు. నా భిక్షతో జాబ్ కొట్టి నా మీదే పొగరు చూపిస్తున్నావు చూడు, నీ బుద్ధి ఈ జీవితంలో మారదు అని తన ఫ్రెండ్స్ ముందు గొప్పలు పోతూ చెప్పింది నందిని. అబ్బో అక్కాయ్, చాలు చాలు నీ బడాయ్. ఏంటి పగటిపూటే కలలు బాగా కంటున్నావు? నీ దయతో నాకు ఉద్యోగం వచ్చిందంటున్నావు సరే, నువ్వు కూడా ఇంటర్వ్యూకొచ్చావు కదా, మరి నీ మీద జాలి పడలేదా ఆ దినేష్ గారు <laughs> అని వంకరగా నవ్వుతూ అడిగింది మేఘన. ఆ మాటకు ఏం సమాధానం చెప్పాలో నందినికి అర్థం కాలేదు. మేఘనను సీరియస్గా చూస్తూ పళ్ళు పటపటా కొరుకుతూ నిలబడింది. మరోవైపు రుద్ర హోటల్ బయటకొచ్చి రాజేశ్వరితో ఫోన్లో మాట్లాడుతున్నాడు. నిజానికి మేఘనను తిరిగి తన ఫ్యామిలీలోకి చేర్చుకోవాలని రాజేశ్వరి అనుకుంటోంది. అందుకే రుద్రకు ఆమె ఒక కండిషన్ పెట్టాలనుకుంది. ఆ కండిషన్ తాళ్లూరి ఫ్యామిలీ ఫ్యూచర్ని కంప్లీట్గా మార్చేస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి, ఎందుకు నాకు పదే పదే కాల్స్ చేస్తున్నారు, నీకేం కావాలి అని సీరియస్గా అడిగాడు రుద్ర. సార్ గారి రేంజ్ బాగా మారిపోయినట్టుంది. మా ఇంటిని వదిలేశాక సౌండ్ బాగా వస్తోందేంటి? నా కూతుర్ని వదిలేసిన వెంటనే మరొక కూతురుకు లైన్ వేస్తున్నావా? బానే ప్లాన్ వేశావు. నా కుటుంబాన్ని ముక్కలు చేస్తుంటే చూస్తూ ఊరుకోను. మర్యాదగా మా మేఘనను మా ఇంటికి తిరిగి పంపించు అని సూటిగా పాయింట్లోకొచ్చింది రాజేశ్వరి. అబ్బో, మా మేఘన? ఆమెను విక్కీగాడికి అమ్మినప్పుడు మీ మేఘన అని గుర్తుకు రాలేదా? చిన్నప్పటి నుండి తనను చిత్రహింసలు పెట్టినప్పుడు తను మీ ఇంటి ఆడపిల్ల అని గుర్తుకు రాలేదా? ఇప్పుడు కొత్తగా వరసలు కలుపుతున్నావేంటి అని నిలదీస్తున్నట్టుగా అడిగాడు రుద్ర. దాంతో రాజేశ్వరి ఒక్కసారిగా తడబడింది. ఆమె సైలెంట్గా ఉండడం చూసి నవ్వుతూ, <laughs> నీ తొక్కలో యాక్టింగ్ నా ముందు కాదు. నీకు మేఘనా కాదు, తన ఆస్తి కావాలి. ఆమె రైట్ అని సీరియస్గా ప్రశ్నించాడు రుద్ర. చూడు రుద్ర, డొంక తిరుగుడు లేకుండా పాయింట్కొస్తున్నాను. నాకు మేఘనా కావాలి. నువ్వు మా లైఫ్లో నుండి దూరంగా వెళ్ళిపోవాలి అని సూటిగా చెప్పింది రాజేశ్వరి. అబ్బో, నువ్వు ఆర్డర్ వేయగానే నేను జీ హుజూర్ అని ఒప్పేసుకుంటాననుకున్నావా? నీలాంటి జిత్తులో మారి నక్క దగ్గర మేఘనని ఎప్పటికీ వదిలిపెట్టను, మైండ్ it అని స్థిరంగా చెప్పాడు రుద్ర. బెదిరింపులకు రుద్ర లొంగే రకం కాదనే విషయం రాజేశ్వరికి అర్థమైంది. అందుకనే ప్రేమ వలకబోస్తూ, చూడు రుద్ర, నేను మేఘన మంచి కోసమే చెబుతున్నాను. చిన్నప్పటి నుండి ఒక్కసారి కూడా దాని బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేయలేకపోయాం. పాపం, దానికి కూడా తన బర్త్డే గ్రాండ్గా చేసుకోవాలని ఆశ. ఈసారి మేఘన మాకు హెల్ప్ చేస్తే ఆమె బర్త్డే పార్టీ కూడా గ్రాండ్గా చేస్తాను అని ఆశ చూపించడానికి ట్రై చేసింది. అబ్బో, చాలా పెద్ద త్యాగమే చేస్తున్నావే.
అని వెటకారంగా అన్నాడు రుద్ర. ఒకటి మాత్రం గుర్తుంచుకో అత్తా, నువ్వు ఎన్ని డ్రామాలు వేసినా వేస్టే. అనవసరంగా నా టైం వేస్ట్ చేయకో. ఇక బర్త్డే పార్టీ అంటావా? తన బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకునేంత డబ్బు మేఘనకి ఉంది. ఒకవేళ డబ్బులు సరిపోకపోతే నేను తనకి హెల్ప్ చేస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పాడు రుద్ర. ఆ మాటలు వింటున్న రాజేశ్వరికి ఒక ఐడియా వచ్చింది. వెంటనే కాల్ రికార్డింగ్ ఆన్ చేసింది. ఆమె ఒక యాప్ యూజ్ చేస్తూ కాల్ రికార్డింగ్ చేస్తూ ఉండడం వల్ల ఈ విషయం రుద్రకి వినిపించలేదు. సరే, నాదొక కండిషన్ ఉంది. ఒకవేళ మేఘన పార్టీ నందిని పార్టీ కంటే గ్రాండ్గా జరిగితే నేను తాళ్ళూరి ఫ్యామిలీ ఆస్తి మొత్తం మేఘన పేరు మీద రాసిస్తాను. ఆమెను ఇక మీదట ఇబ్బంది పెట్టను. ఒకవేళ నువ్వు ఓడిపోతే మేఘనను మాకు వదిలేయాలి. నువ్వు తనతో ఎలాంటి రిలేషన్ పెట్టుకోకూడదు. ఈ కండిషన్ నీకు ఓకేనా అని అడిగింది రాజేశ్వరి. ఆమె ప్లాన్ అర్థం చేసుకోలేక ఆ ట్రాప్లో పడ్డాడు రుద్ర. ఏదో ఒక రకంగా ఈ తల్లి కూతుళ్ళు మేఘనను వదిలేస్తే చాలని అనుకున్నాడు. అందుకనే వెనక ముందు ఆలోచించకుండా ఈ కండిషన్కి ఒప్పుకున్నాడు. నేను మేఘన పార్టీ నందిని బర్త్డే పార్టీ కంటే టెన్ టైమ్స్ గ్రాండ్గా అరేంజ్ చేస్తాను. ఒకవేళ నేను అలా చేయకపోతే మేఘన ఎప్పటికీ నీదే. కాని మాట తప్పావో నాలో మృగాన్ని చూస్తావు అని గంభీరంగా చెప్పి కాల్ కట్ చేశాడు రుద్ర. నిజానికి ఇలా మేఘన మీద బెట్ వేయడం అతనికిష్టం లేదు. కాని మేఘనను ఇక మీదట ఇబ్బంది పెట్టను అని రాజేశ్వరి మాటిచ్చింది కాబట్టి అతను ఈ కండిషన్కి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత అతను రెస్టారెంట్కి వెళ్ళాడు. రుద్రతో మాట్లాడిన మాటలన్నింటినీ రాజేశ్వరి రికార్డ్ చేసి ఆన్లైన్లో పోస్ట్ చేసింది. దాంతో హైదరాబాద్ మొత్తం ఈ కండిషన్ గురించి తెలుసుకుంది. కొన్ని గంటల్లోనే ఈ రికార్డింగ్ వైరల్ అయింది. దాన్ని విన్న వాళ్ళందరూ తెగ నవ్వుకున్నారు. కొంతమంది మరింత ముందుకు వెళ్లి రుద్రను తిట్టడం స్టార్ట్ చేశారు. కామెంట్ సెక్షన్లో దారుణమైన కామెంట్స్ వస్తున్నాయి. రుద్రకు పిచ్చెక్కిందని అందరూ ఎలా పడితే అలా కామెంట్ చేశారు. అంతలో అందరి దృష్టి ఆ రికార్డింగ్ కింద ఉన్న బెట్టింగ్ లింక్ మీద పడింది. గోవింద్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక ఏజెన్సీ రుద్రకు రాజేశ్వరికి మధ్య ఉన్న ఈ కండిషన్ మీద బెట్టింగ్ వేసింది. ఆ బెట్టింగ్ చూసి అందరూ షాక్ అయ్యారు. కొన్ని గంటల్లోనే వేల మంది ఈ బెట్టింగ్ ఆడడానికి రెడీ అయ్యారు. అందరూ కూడా తాళ్ళూరి ఫ్యామిలీ గెలుస్తుందని బెట్ వేశారు. ఈజీ మనీ వస్తుందని జనాలందరూ పగటి కలలు కంటున్నారు. ఇదంతా తెలుసుకున్న దినేష్ విరగబడి నవ్వాడు. అతనికి రుద్ర ఎవరో తెలుసు కాబట్టి ఈ బెట్లో తన బాస్ రుద్ర గెలుస్తాడని అతనికి గట్టి నమ్మకం. నేను రుద్రగారి దగ్గర పనిచేస్తున్నాను కాబట్టి ఈ బెట్టింగ్ వేయట్లేదు, లేదంటే రుద్ర సార్ గెలుస్తారని బెట్ వేసి ఈ డబ్బులన్నీ కొట్టేసేవాణ్ణి. <laughs> పిచ్చోళ్ళు, రుద్రాసార్ గురించి నిజం తెలిస్తే వీళ్ళందరూ ఏమవుతారో అని అనుకుంటూ నవ్వుకున్నాడు దినేష్. కొన్ని గంటల్లోనే ఈ న్యూస్ నల్గొండకు చేరింది. రుద్రతేజ అనే పేరు చూడగానే కొంతమందికి అతను తమ జమీందారు రుద్రతేజ ఏమోనని అనుమానం కలిగింది. ఈ అనుమానాన్ని నిజం చేసుకోవడానికి వాళ్ళంతా ఒక మీటింగ్ పెట్టుకుని దినేష్కి కాల్ చేశారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఏం వైరల్ అవుతూ ఉందో నీకు తెలుసు కదా దినేష్, రుద్రతేజ రాజేశ్వరి బెట్టింగ్ గురించి విన్నావా అని అడిగాడు ఒక వ్యక్తి. మిమ్మల్ని అందర్నీ నేనొక రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ డిసెంబర్ ట్వంటీ ఎయిత్ వరకు వెయిట్ చేయండి, నిజం ఏంటో అప్పుడు మీకే తెలుస్తుంది అని ఫోన్లో వివరిస్తూ చెప్పాడు దినేష్. కాని దొర ఎందుకిలా చేస్తున్నారో తెలుసుకోవాలని ఉంది దినేష్. పనికిమాలిన వాళ్లతో ఆయన సోషల్ మీడియాలో ఎందుకిలా ఫైట్ చేస్తున్నారు అని అడిగాడు మరొకడు.
ఈ విషయం పైకి కనిపించినంత సింపుల్ కాదు. ఆయనకొక టార్గెట్ ఉంది. దాని గురించి నన్ను ఇప్పుడే ఏమీ అడక్కండి. డిసెంబర్ ట్వంటీ ఎయిత్న మీకే తెలుస్తుంది అని సీరియస్గా చెప్పాడు దినేష్. అతనిలా కాల్స్తో బిజీగా ఉంటే మరోవైపు అతని అన్నయ్య కొడుకు అర్జున్కి ఒక ప్రైవేట్ నంబర్ నుండి కాలొచ్చింది. డిస్ప్లే చూసి అర్జున్ ఆలోచనలో పడ్డాడు. ఇది చూస్తుంటే ప్రైవేట్ నంబర్లా ఉంది, ఎవరు కాల్ చేస్తున్నారు అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు అర్జున్. హలో, ఎవరు మీరు అని సీరియస్గా అడిగాడు. ఈ డ్రాగన్నే ఎవరని అడుగుతున్నావా అని అవతల వైపు నుండి గంభీరమైన స్వరం వినిపించింది. దాంతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యాడు అర్జున్. ఆ మాటలు వింటుంటేనే డ్రాగన్ ఎంత పవర్ఫుల్గా ఉంటాడో అతనికి అర్థమైంది. వెంటనే అతను ప్లాన్ వివరించాడు. ఇక అదే టైంలో రెస్టారెంట్ ప్రైవేట్ రూంలోకి రుద్ర వెళుతూ ఉండగా అతనికి దినేష్ నుండి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేశాడు. సార్, ఈ రోజు నల్గొండలో ఉన్న మన వాళ్ళందరూ కాల్ చేశారు. రాజేశ్వరి ఆన్లైన్ ఆడియో వినగానే వాళ్ళందరికీ ఆ వ్యక్తి మీరేననే అనుమానం వచ్చింది. ప్రస్తుతానికి నేను వాళ్ళకేమీ చెప్పలేదు. డిసెంబర్ ట్వంటీ ఎయిత్ వరకు వెయిట్ చేయమని చెప్పాను అని రిపోర్ట్ ఇచ్చాడు దినేష్. నువ్వేమీ టెన్షన్ పెట్టుకోకు, ఎలాగో ఈ గేమ్ ఫైనల్కొచ్చింది అని ధీమాగా చెప్పాడు రుద్ర. సార్, ఇంకో విషయం, రాజేశ్వరి ఆన్లైన్ పోస్ట్ చూసారా? దాని మీద గోవింద్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక పెద్ద ఏజెన్సీ బెట్ వేసింది. వీళ్ళు మీకు తెలుసా సార్ అని అడిగాడు దినేష్. లేదు దినేష్, నాకు వాళ్ళెవరో తెలీదు అని చెప్పాడు రుద్ర. మళ్ళీ అంతలోనే ఏదో ఆలోచించి, వీళ్ళు కేవలం ఈ బెట్టింగ్ డబ్బు సంపాదించడానికి వేశారా, లేక దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా కనుక్కో అని ఆర్డర్ వేశాడు. ఓకే సార్, కనుక్కుంటాను. కంప్లీట్ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను అని చెప్పాడు దినేష్. సరే, మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ పెట్టబోయాడు రుద్ర. కానీ దినేష్ కంగారుగా, సార్ ఒక విషయం చెప్పాలి. మీకోసం ఎవరో ఒక వుడెన్ బాక్స్ పంపించారు. దాని మీద ఒక విచిత్రమైన సింబల్ ఉంది. ఇది చాలా కాన్ఫిడెన్షియల్ అని అనిపిస్తోంది. అందుకనే నేను స్వయంగా దాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పాడు. అవునా, సరే, నేను ఒక అడ్రస్ పంపిస్తాను, అక్కడికొచ్చివ్వు. కానీ చాలా సీక్రెట్గా పంపించు, ఆ బాక్స్ గురించి బయటకు తెలియనివ్వకు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు రుద్ర. రుద్ర ఫోన్ పెట్టి ప్రైవేట్ రూంలోకి లంచ్ చేయడానికి వెళుతూ ఉండగా డోర్ దగ్గర మేఘన కనిపించింది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు మేఘనా అని అడిగాడు రుద్ర. అతనలా అడిగేసరికి మేఘన కంగారు పడింది. మళ్లీ అంతలోనే సర్దుకుంటూ, ఏం లేదు, వాష్రూమ్కి వెళ్ళాలి, నువ్వు లంచ్ స్టార్ట్ చెయ్యి, నేనింకా ఏమీ తినలేదు, ఇందాకే వెయిటర్ సర్వ్ చేసి వెళ్ళాడు అని చెప్పి హడావిడిగా వాష్రూమ్ వైపు వెళ్ళింది మేఘన. కాని ఆమె వాష్రూమ్కి కాకుండా రిసెప్షన్ ఏరియాకి వెళ్ళింది. ఎక్స్క్యూజ్ మీ, టోటల్ బిల్ ఎంతైందో చెప్పరా, నేను పే చేయాలి అని అక్కడున్న మేనేజర్ని అడిగింది మేఘన. రుద్ర కోసం వచ్చిన కాన్ఫిడెన్షియల్ ఐటెం ఏంటి? ఆ బాక్స్లో ఉన్న రహస్యం ఏంటి? గోవింద్ ఏజెన్సీ ఎవరిది? రుద్రకి రాజేశ్వరికి మధ్య వైరం ఎంత దూరం వెళుతుంది? డ్రాగన్ వేసే భయంకరమైన ప్లాన్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.